అందరికీ పేరు పేరున వందనాలు. పాఠాలు అందరూ చెబుతారు, పాఠాలు అందరూ చెబుతారు. కుర్చీల్లో కూర్చొని పేజీలు తిప్పేస్తూ, సూత్రాలు వల్లిస్తూ, నీతులు బోధిస్తూ. పాఠాలు అందరూ చెబుతారు, కుర్చీల్లో కూర్చొని పేజీలు తిప్పేస్తూ, సూత్రాలు వల్లిస్తూ, నీతులు బోధిస్తూ, గుళ్ళ చుట్టూ సైన్సును బోధిస్తూ, చరిత్రను చెత్త కుండీల్లో విసిరేస్తూ, బెల్లు బిల్లులతో డిఏలను లెక్కిస్తూ, తిడుతూనో కొడుతూనో కానీ బతుకు చిత్రాన్ని, జీవిత సత్యాన్ని చాటి చెప్పే టీచర్ను ఎవరు బతుకు చిత్రాన్ని, జీవిత సత్యాన్ని చాటి చెప్పే టీచరును ఎవరూ మర్చిపోలేరని, వదులుకోలేరని. చదువంటే బట్టి మార్కులు, ర్యాంకులు, కొలువులు, హోదాలు కాదని, నలుగురి కోసం జీవించటం, నిజాయితీని ప్రేమించటం, జీవితం అంటే వెంపర్లాటం కాదని, బతుకు బాటలో వెతుకులాటలో వెంట నడవటం, బాట చూపటం నేర్పినందుకు వినమ్రంగా వీడ్కోలు పలుకుతున్నాం. ఈ మార్గం మాకే సొంతం కావద్దని పసి హృదయపు వీడ్కోలు సందేశాల్ని ఎల్పిసిలా వెంట పెట్టుకొని మరో బడులోకి అడుగు పెడుతున్నా అని ప్రభాకర్ రాసుకున్న కవిత ఇది. ఈ మట్టి కళ్ళ ముట్టడి పుస్తకంలో ఉన్న కవిత, టీచర్ గురించి రాసుకున్న కవిత. ఆయన ఒక సీరియస్ టీచరు అనే విషయం మీ అందరికీ తెలుసు. ఆ కవితనే ఆయన నిబద్ధతకు సంబంధించి నాలుగు అక్షరాల ఉదాహరణగా, సాక్ష్యంగా నిలబడుతూ ఉంది. టీచరు కేవలం మార్కుల కొలమానంతో విద్యార్థిని కొలవటం కాకుండా జీవితాన్ని, జీవిత సత్యాన్ని నేర్పించేవాడు, మార్పించేవాడు, బతుకును నేర్పించేవాడు. కనుక అట్లా బతుకును నేర్పించే టీచర్ తప్పనిసరిగా ఈ సమాజాన్ని ప్రేమిస్తాడు. సమాజాన్ని ప్రేమించినప్పుడు సమాజంలో మనుషులు ఉంటారు, ఆ మనుషులకి బాధలుంటాయి. కనుక సమాజాన్ని ప్రేమించినప్పుడు, సమాజంలో మనుషుల సమస్యల్ని ప్రేమించినప్పుడు సహజంగా ఆ సమస్యల్ని మార్చడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. సమస్యల్ని మార్చడం కోసం చేసే ప్రయత్నంలో వివిధ నిర్మాణాలు అవుతాయి. ఆ నిర్మాణాల్లో ప్రభాకర్ భాగమయ్యాడు. ముప్పై ఏళ్ళు, ముప్పై మూడు ఏళ్ళలో సర్వీస్ కేవలం సర్వీస్గా కాకుండా దాన్ని రక్త మాంసాలున్న మనిషిగా, ఆ రక్త మాంసాలున్న మనిషి స్పందనలు ఎట్లా ఉంటాయో ఆయన ఈ మొత్తం కాలంలో స్పందించి ఉన్నాడు. ముఖ్యంగా ఆయన ఒక రచయితకు కూడా మన ముందు ఉన్నాడు. అందుకే ఒక కవిత్వం పుస్తకాన్ని, మరో వ్యాసాల పుస్తకాన్ని మన ముందుకు తీసుకురాబోతున్నాడు. చాలా పత్రికల్లో విస్తృతంగా విద్యారంగం గురించి వ్యాసాలు రాశాడు. ఆ విద్యారంగం గురించి ఆయన ఏమనుకుంటున్నాడు అని చూసినప్పుడు మన ఆలోచనలే, మనం ఏమేమి ఆలోచిస్తున్నామో అలాంటి అనేక ఆలోచనలు తాను చేస్తూ ఉన్నాడు ఒక టీచర్గా. ఈ సమాజం బాగుండాలి. సమాజం బాగుండటం అనేది ఎక్కడ మొదలవుతుంది? బోధనతో మొదలవుతుంది. ఎందుకు అంటే తరగతి గది నాలుగు గోడల మధ్య దేశ భవిష్యత్తు నిర్మాణం అవుతుందని కొఠారి చెప్పిన మాట కేవలం ఒక వాక్యం మాత్రమే కాదు. జాతీయ విద్యా విధానంలో నూతన విద్యా విధానం రిపోర్ట్ ఇస్తూ ఆ రిపోర్టుకు మొదటి పేజీలో రాసిన ఒక శీర్షిక మాత్రమే కాదది. అది మనందరం పాటించవలసిన ఒక నియమంగా, విలువగా ప్రభాకర్ భావించాడు. తరగతి గది నాలుగు గోడల మధ్య దేశ భవిష్యత్తు నిర్మాణం కావాలి. కావడం కోసం మనం ప్రయత్నం చేస్తేనే కదా, మనం పూనుకుంటేనే కదా అది సాధ్యమవుతుంది. అందుకే ఆ పూనిక కేవలం పాఠాలు వల్లించడం కాకుండా, ఆయననే కవిత్వం రాసినట్లు పాఠాలు వల్లించడం కాకుండా, ఆ పాఠాలు కుర్చీ మీద కూర్చొని నీతులు బోధించడం కాకుండా, సైన్సు పాఠం చెప్పే టీచర్, ప్రకృతి ధర్మాన్ని చెప్పే టీచర్, సూర్యగోళాన్ని చెప్పే టీచర్, ఆ టీచర్ దేవుని గుడికి వెళ్ళి ప్రార్థన చేసే టీచర్లా కాకుండా ఆ టీచర్ జీవిత సత్యాన్ని చెప్పే టీచర్గా ఉండాలని ఆయన తన కవిత్వంతో కోరుకున్నాడు. కోరుకోవటమే కాకుండా తాను రాసిన వ్యాసాల్లో విద్యారంగం గురించి అనేక ఆలోచన చేశాడు. ఒక ఇరవై ముప్పై వ్యాసాలు రాస్తే ఆ వ్యాసాల నిండా ఎక్కడ డీవియేషన్ లేకుండా విద్యారంగం చుట్టే తన కళాన్ని నడిపాడు, విద్యారంగం చుట్టే తన ఆలోచన చేశాడు. తెలంగాణ ఏర్పడిన కొత్తలో మనమందరం కోరుకున్నాం, తెలంగాణ నిర్మాణం కావాలి, పునర్నిర్మాణం కావాలని కోరుకున్నాం. ఈ పునర్నిర్మాణం కావాలని కోరుకున్నప్పుడు ఎట్లా పునర్నిర్మాణం కావాలి? దేశంలో పాలకులు ఉంటారు, రాష్ట్రంలో పాలకులు ఉంటారు, పాలితులు ఉంటారు. పాలితుల వైపు నుంచి మాట్లాడేవాడు టీచరు అన్నాడు ఆయన. అందుకే ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యం దేశంలో నిలబడాలంటే, అసమ్మతి దేశంలో బతుకుండాలంటే మొట్టమొదటి టీచర్ బాధ్యతగా ప్రవర్తించాలి. ఆ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం టీచర్ ఆలోచించినప్పుడు భావాలని ప్రోధి చేసే టీచర్ కనుక తెలంగాణ పునర్నిర్మాణం అంటే పాలకుల అర్థంలో తెలంగాణ పునర్నిర్మాణం గడీల నిర్మాణంగా మొదలైంది. ఈ గడీల నిర్మాణం మొదలైనప్పుడు భూములు ప్రజల చేతుల్లోకి వచ్చిన భూములు మళ్ళీ పాలకుల చేతుల్లోకి వెళ్ళటం, ఆక్రమణకు గురి కావటం, గడీలకి సున్నాలు వేయటం, గడీల చరిత్ర నిర్మాణం చేయటం, గడీల సంస్కృతి నిర్మాణం చేయటం, గడీల సంస్కృతి, దొరల సంస్కృతి, భూస్వాముల సంస్కృతి, అగ్రకులాల సంస్కృతి తెలంగాణ సంస్కృతిగా వ్యాపింపజేస్తున్న ఒకానొక సందర్భంలో ఆయన ఒక టీచర్గా తెలంగాణ పునర్నిర్మాణంలో విద్య ఎలా ఉండాలి అని ఆలోచన మొదలుపెట్టి ఆ విద్య వికసించాలి. తెలంగాణ పునర్నిర్మాణంలో విద్య వికసించాలి. విద్య ఎందుకు వికసించాలంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కాలంలో, అంటే నూట ఎనభై సంవత్సరాల కిందట మహాత్మా జ్యోతిరావు పూలే ఒక మాట అన్నాడు. ఈ సమాజంలో విద్య ఉంటే వివేకం వస్తుంది, వివేకం ఉంటే చైతన్యం వస్తుంది, చైతన్యం ఉంటే సంపద వస్తుంది, సంపద వస్తే రాజ్యాధికారం వస్తుంది అన్నాడు ఆయన. ఇవన్నీ రాకపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే మన చేతుల్లో విద్య లేకపోవటము అన్నాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ సమాజానికి విద్య లేదు, శూద్రులకి విద్య లేదు, అంటరాని వాళ్ళకి విద్య లేదు, స్త్రీలకి విద్య లేదు. అంటే సమాజంలో తొంభై శాతం మంది ప్రజలకి విద్య నిరాకరించిన సమాజంలో ఆయన విద్య ఉండాలని కోరుకున్నాడు నూట ఎనభై ఏళ్ల కిందట. ఆ విద్య ఎట్లా ఉండాలంటే ప్రజలని చైతన్యం చేసేదిగా ఉండాలి, ప్రజలకి జ్ఞానం ఇచ్చేదిగా ఉండాలి, ప్రజలకి సంపదనిచ్చేదిగా ఉండాలి, ప్రజలకి ఈ దేశ అధికారాన్ని ఇచ్చేదిగా ఉండాలి అని చెప్పాడు. అందుకే ప్రభాకర్ తెలంగాణలో పునర్నిర్మాణంలో విద్య పాత్ర ఏమిటి అనుకున్నప్పుడు విద్య వికసించాలి అన్నాడు. ఆ వికసించడం అనేది ఎట్లా ఉండాలి అంటే ప్రజల కోణం నుంచి వికసించేదిగా ఉండాలి తప్ప పాలకుల కోణం నుంచి వికసించేదిగా ఉండకూడదు అని చాలా స్పష్టమైన వైఖరిని ప్రకటించాడు. దానితో పాటు టీచర్ మనం చెబుతూ ఉంటాం, నిబద్ధత నిమగ్నత అని మాట్లాడుతూ ఉంటాం. మన బ్యానర్ల మీద నినాదాలు వెలుగుతూ ఉంటాయి, మన పత్రికల మీద కరపత్రాల మీద నినాదాలు రాస్తూ ఉంటాం. మరి నిబద్ధత, సామాజిక బాధ్యత, వృత్తి నిబద్ధత అనేది ఎంతమంది టీచర్లు ఎంతగా నిర్వర్తిస్తున్నాం, అది ఒక విలువగా మన జీవితంలో ఎంత భాగం చేసుకున్నాం అనే ప్రశ్న వచ్చినప్పుడు చాలా ప్రశ్నలు మన ముందు నిలబడతాయి. ఈ నినాదాల మీద పనిచేసే మనం నిజంగా నిబద్ధత, సామాజిక బాధ్యతని నిర్వర్తిస్తున్నామా, వృత్తి నిబద్ధతని పాటిస్తున్నామా, దాన్ని ఒక విలువగా మన జీవితంలో భాగం చేసుకున్నామా అనే ప్రశ్నలు ఎన్నో వస్తాయి. ప్రభాకర్ ప్రతి టీచర్ వీటి చుట్టూ ఆలోచించాలి. వీటి చుట్టూ ఆలోచించినప్పుడు ఇది ఎక్కడ వ్యక్తం అవుతుందంటే సామాజిక బాధ్యత అనేది, వృత్తి నిబద్ధత అనేది, పాఠం చెప్పడం అనేది అది ఎక్కడ మూలమవుతుంది, దేని నుంచి వ్యక్తీకరణ అవుతుంది అంటే సంస్కృతి నుంచి వ్యక్తీకరణ అవుతుంది అన్నాడు ఆయన ఆ వ్యాసంలో. సంస్కృతి సంస్కృతి అంటే ఏమిటి, నేను మాట్లాడే అంశం కూడా విద్యా, సంస్కృతి, ఫాసిజం అనే విషయాలు మాట్లాడాలి. సంస్కృతి అనేది చాలా ప్రధానమైన విషయం మన జీవితంలో. అంటే విలువ సంస్కృతిలో భాగం, విద్య సంస్కృతిలో భాగం, నిబద్ధత సంస్కృతిలో భాగం, సామాజిక బాధ్యత సంస్కృతిలో భాగం, పోరాటం సంస్కృతిలో భాగం, విప్లవం సంస్కృతిలో భాగం, మనం చేసే భోజనం సంస్కృతిలో భాగం, మనం కట్టే బట్ట సంస్కృతిలో భాగం, మనం మాట్లాడే మాట సంస్కృతిలో భాగం. అంటే దీని అర్థం జీవిత పార్శ్వాలన్నిటిని కలుపుతే సంస్కృతి, జీవితమే సంస్కృతి. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు మనిషి ఆచరించేది ప్రతి ఒక్కటి సంస్కృతిలో భాగం అవుతుంది. కనుక తెలంగాణకు ఒక సాంస్కృతిక అస్తిత్వం ఉంది అని రాశాడు ఆయన.
తెలంగాణకు ఒక సాంస్కృతిక అస్తిత్వం ఉంది కనుక ఆ సాంస్కృతిక అస్తిత్వం నుంచి తెలంగాణ పునర్నిర్మాణం జరగాలి అనేది ఆయన ఆలోచన. ఇక్కడి సాంస్కృతిక అస్తిత్వం ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఈ సాంస్కృతిక అస్తిత్వం అనేది బతుకమ్మ నుంచి మొదలవుతుంది. ఇక్కడి సాంస్కృతిక అస్తిత్వం అనేది సమ్మక్క సారక్క పోరాటం నుంచి వ్యక్తమవుతుంది. ఇక్కడి సాంస్కృతిక అస్తిత్వం దొడ్డి కొమరయ్య నుంచి మొదలవుతుంది. తెలంగాణ రైతాంగ పోరాటం నుంచి మొదలవుతుంది. కొమరం భీము నుంచి మొదలవుతుంది. ఇక్కడి సంస్కృతి అంటే పోరాటమే ఒక సంస్కృతి. ఇక్కడి సంస్కృతి అంటే జీవితాన్ని మార్చడం కోసం, మార్చుకోవడం కోసం జరిగే పెనుగులాటనే ఒక సంస్కృతి. కనుక విద్యలో ఇవన్నీ భాగం కాకపోతే దొరల రాజ్యాలు, కాకతీయ రాజ్యం, శాతవాహన రాజ్యం, గోల్కొండ రాజ్యం, నిజాం రాజ్యం, భూస్వాముల రాజ్యం, ఈ రాజులకు సంబంధించిన భావన మాత్రమే పాఠాల్లోకి వస్తే, ఈ భావన మాత్రమే క్లాస్ రూమ్లో బోధన జరిగితే, ఇదే పునర్నిర్మాణం జరిగితే తెలంగాణకి ఒరిగేది ఏమి లేదు గనక ప్రజల కోణం నుంచి పునర్నిర్మాణం జరగాలి అని తన వ్యాసాల్లో రాశాడు. సాధారణంగా ఉద్యోగులమందరం ఏమనుకుంటాం? ఒక్కసారి ఉద్యోగం రాగానే మన జీవితం అంతా మారిపోతుంది, చాలా సహజంగా మారిపోతుంది. ఇప్పుడు అన్న మిత్రుడు చెప్పాడు కదా, కార్టూనిస్ట్ చాలా అద్భుతంగా చెప్పాడు ఆయన. ఏమన్నాడు? అదేవిధంగా గురుకుల పాఠశాలలో పనిచేసిన టీచర్ పాట పాడి కూడా చెప్పాడు మనకి, ఒక తత్వాన్ని బోధ చేశాడు. మనం చూసే చూపును బట్టి వాడికి ఒకడికి వేదనలా కనిపిస్తే ఒకడికి అది వేదనలా కనిపిస్తుంది, ఒకడికి అది గానంలా కనిపిస్తే ఇంకొకడికి అది గాయంలా కనిపిస్తుంది అనే మాట చెప్పాడు కదా. ఈ మాట క్రమం చూసినప్పుడు ఇక్కడ కూర్చున్న తొంభై తొమ్మిది శాతం మనం అందరం ఉద్యోగం రాకముందు ఒక పెన్ను కొనుక్కోవడానికి, ఒక మంచి డైరీ కొనుక్కోవడానికి, ఒక మంచి షర్టు కొనుక్కోవడానికి, ఒక మంచి ప్యాంటు కొనుక్కోవడానికి, ఈవెన్ చెప్పులు కొనుక్కోవడానికి వెనక ముందు ఆలోచించిన వాళ్ళం. ఒక డ్రెస్సునే మళ్ళీ మళ్ళీ ఉతికి వేసుకున్న వాళ్ళం. Social welfare S C social social welfare hostel నుంచి వచ్చిన వాళ్ళం, బీసీ వెల్ఫేర్ హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళం, ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళం. మనం అందరం ఒక్కసారి ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత మన జీవితం అంతా మారిపోతుంది. ఒక్కసారి నెల జీతం తీసుకున్న తర్వాత మన ఆలోచన విధానం మారిపోతుంది. మార్క్సే స్వయంగా అన్నట్లు మనిషి ఆలోచనని, మనిషి సంస్కృతిని, మనిషి జీవితాన్ని ఏది నిర్ణయిస్తుందయా అంటే మన సామాజిక అస్తిత్వం ఈ మొత్తాన్ని నిర్ణయిస్తుంది, మన ఆర్థిక అస్తిత్వం ఈ మొత్తాన్ని నిర్ణయిస్తుంది. కనుక ఆర్థిక సంబంధాలే సామాజిక సంబంధాలుగా ఉంటాయని కార్ల్ మార్క్స్ అన్నాడు. అందుకే ప్రభాకర్ ఒక వ్యాసంలో రాస్తూ, ఉద్యోగులైన వాళ్ళు ఎవరైనా సరే మనం తీసుకునే జీతం, మనం పొందే డబ్బు, ఇదంతా ప్రజల డబ్బు అనే ఒక నిబద్ధత మనలో ఉండకపోతే తిరిగి మనం సమాజానికి చేసే సేవ ఏ కోణంలో సేవ చేయాలి అనే విషయం దాని పట్ల స్పష్టత మనకి ఏర్పడదు అని రాశాడు. అందుకే ఉద్యోగులు బుద్ధిజీవులు సత్యాన్నే బోధించాలి, ఎప్పుడైనా అబద్ధాన్ని బోధించకూడదు. నిజంగా ఈ మాట ఆలోచించినప్పుడు ఈనాటి రోజుల్లో ఒకవైపు ఈ దేశాన్ని ఫాసిజం కమ్ముకుంటున్న రోజుల్లో, దండకారణ్యం నిండా సైన్యం మోహరించిన రోజుల్లో సత్యాన్ని మాట్లాడే బుద్ధిజీవులు, ఉద్యోగులు అయిన వాళ్ళు బుద్ధిజీవులు, ఆలోచించే వాళ్ళు బుద్ధిజీవులు. ఈ బుద్ధిజీవులు అయిన వాళ్ళు తప్పనిసరిగా సమాజంలో ఎటువైపు నిలబడాలంటే పోరాడే ప్రజల వైపు నిలబడాలి, సత్యాన్ని బోధించాలి. ఒక సోక్రటీస్ లాగా, ఒక బ్రూనో లాగా, ఒక కోపర్నికస్ లాగా, ఒక గెలీలియో లాగా, ఒక మార్క్స్ లాగా, ఒక భగత్ సింగ్ లాగా సత్యాన్ని బోధించాలి బుద్ధిజీవులు. అప్పుడే ఈ సమాజాన్ని నిజమైన అర్థంలో మనం దర్శించగలం, నిజమైన అర్థంలో వ్యక్తం చేయగలమని ఆయన భావించాడు. విద్య అంటే విద్యార్థికి ఎలా ఉండాలి? ఇవాళ మనం నేర్పుతున్న విద్య విద్యార్థిని ఒక ఇరవై పుస్తకాలు ముప్పై పుస్తకాలు బ్యాగు నిండా పెట్టి ఒక పది ఇరవై కిలోల బ్యాగును ముప్పై కేజీల బరువున్న పిల్లగాడితో మోయిస్తున్నాం. ఇది ఒక బరువుగా భావిస్తున్నాం. ఈ బరువును మార్చాలని మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం, పోరాడుతున్నాం. కానీ ప్రభుత్వాలకి ఎరుక లేదు ఇక్కడ కూడా. పైగా రోజు రోజుకు విద్యని ఇంకా తిరోగమనం వైపు మార్చడానికి, తిరోగమనం వైపు నడిపించడానికి మన పాలకులు ఆలోచన చేస్తున్నారు. జాతీయ విద్యా విధానం పేరిట లేదా ప్రపంచీకరణ విద్యా విధానం పేరిట, గ్లోబలైజేషన్ పేరిట ఈ విద్యలోకి ఆనందాన్ని తీసుకురావాల్సింది పోయి ఇంకా విద్యార్థిని ఆనందానికి బదులు కష్టభరితంగా విద్యని భావించే రోజుల వైపు నెడుతూ ఉన్నారు. ప్రభాకర్, విద్య అంటే మనం విద్యార్థికి ఆనందాన్ని ఇవ్వకపోగా కో కరికులం యాక్టివిటీస్ అనేది మన విద్యలో భాగం కాకపోవటం మూలంగా విద్యార్థి తరగతి గదిలోకి రాకుండా పారిపోయే ఒకానొక పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ వచ్చినా బలవంతంగా క్లాస్ రూములోకి వస్తున్నారు విద్యార్థులు. అందుకే ఒక సందర్భంలో ఎవరు అన్నారు, పిల్లలను దండిస్తే పిల్లలను దండిస్తే ఆ దండన అనేది చివరికి ఎక్కడికి దారి తీస్తుంది అంటే సమాజంలో దండించేవాడు ఒకడు ఉంటాడు అనే ఒక భావాన్ని చాలా ప్రాథమిక స్థాయిలోనే విద్యార్థులకి మనం నేర్పిస్తున్నాం. దండించేవాడు ఒకడుంటాడు, దండనకి గురయ్యేవాడు మరొకడు ఉంటాడు, సమాజంలో ఈ అసమానమైన వ్యవస్థ నిర్మాణమై ఉంటుంది అని బోధించే క్రమాన్ని చాలా ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు చెప్పటం అనేది ఇది చాలా తప్పుగా ఉంటుంది అని ఆయన తన వ్యాసంలో రాశాడు. ఆనందం ద్వారా భావాలని విద్యార్థులకి ప్రోధి చేయాలి. సాధారణంగా మనం చూసాం, మొన్న కోవిడ్ వచ్చిన తర్వాత క్లాస్ రూమ్ బోధన స్థాన స్థానంలోకి ఆన్లైన్ బోధన వచ్చింది. ఈ ఆన్లైన్ బోధన అనేది నిజంగా టీచర్ని రీప్లేస్ చేయగలదా? చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పటికీ విశ్వవిద్యాలయాల్లో నలభై శాతం ఆన్లైన్ బోధన ఉండాలని జాతీయ విద్యా విధానం చెప్పింది. పాఠశాలలోకి కూడా దాన్ని తీసుకొచ్చింది. మొత్తం విద్యా వ్యవస్థ ఇప్పుడు నలభై శాతం, రేపు అరవై శాతం కావచ్చు, ఎనభై శాతం కావచ్చు. టీచరు కనుమరుగై అక్కడికి ఇప్పుడు ఏఐ వచ్చింది. ఏఐ వచ్చిన తర్వాత ఒక మరమనిషి వచ్చి పాఠాలు బోధించే రోజు అతి తొందరలోనే ఉన్నది. అంటే రక్త మాంసాలున్న మనిషి ఒక టీచర్ తన కళ్ళ కదలికల ద్వారా, చేతుల కదలికల ద్వారా, శరీర కదలికల ద్వారా విద్యార్థికి పాఠం బోధించి నేరుగా ఐ కాంటాక్ట్లో పాఠాన్ని బోధించే ఒక పద్ధతి మనం కొనసాగిస్తున్నాం. దాని వలన విద్యార్థి ఆలోచన ఏమిటి, భావాలేమిటి, బాధలేమిటి, సమస్యలేమిటి, ఏ కేంద్రకం నుంచి మనం పాఠం బోధించాలనే సత్యం మనకు బోధపడుతుంది. ఇవేమి లేకుండా ఆన్లైన్ విద్య వచ్చిన తర్వాత ఎక్కడనో ఒక టీచర్ ఉంటాడు, టీచర్కి స్టూడెంట్కు మధ్యన ఒక యంత్రం ఉంటుంది. ఈ యంత్రం ఎట్టి పరిస్థితుల్లో టీచర్ స్థానాన్ని రీప్లేస్ చేయలేదు అని చాలా బలంగా ప్రభాకర్ ఆ వ్యాసంలో రాశాడు ఆన్లైన్ విద్య వచ్చిన కోణంలో. అదేవిధంగా మనం మార్కులు వేయడం కంటే పేపర్లు దిద్దుతున్నాం. నిజంగా ఇవాళ పేపర్ల పరిస్థితి చూస్తే టెన్త్ క్లాస్ రిజల్ట్ నిన్ననే వచ్చింది. తొంభై మార్కులు తక్కువ ఎవరికి ఉండదు. ఈ తొంభై మార్కులు వచ్చిన విద్యార్థులు, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన విద్యార్థులు ఎంత జ్ఞానాన్ని నేర్చుకున్నారు అనే ప్రశ్న మనకు మనం వేసుకుంటే ప్రభుత్వాలు మనకేం చెప్తున్నాయి? ఒక జూనియర్ కాలేజ్ లెక్చరర్ మొన్న దగ్గరకు వచ్చి చెప్పారు, మాకు ఒక డైరెక్షన్ ఉన్నది, సాధ్యమైనంత వరకు ఏ విద్యార్థిని ఫెయిల్ చేయొద్దు. అంటే దాని అర్థం ఏమిటి? సాధ్యమైనంత వరకు అందరి విద్యార్థుల్ని పాస్ చేయాలని అర్థం. అంటే విద్యార్థి పేపర్లో రాసినా రాయకపోయినా పాస్ చేయాలి. ఎందుకు పాస్ చేయాలి? టెన్త్ క్లాస్లో నా స్కూల్లో ఇంత పర్సెంట్ వచ్చింది, ఇంటర్మీడియట్లో నా కాలేజీలో ఇంత పర్సెంట్ వచ్చింది అని ప్రభుత్వానికి నివేదికలు చెప్పుకోవడం ఇవాళ అవసరం. అందుకే నాణ్యత లేని విద్యని పేద ప్రజల వైపు నెట్టేసి నాణ్యమైన విద్య కోసం ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు యూనివర్సిటీలు పెద్ద ఎత్తున ఇవాళ దేశంలోకి ప్రవేశించాయి. ప్రపంచంలో ఎప్పుడో ప్రారంభమయ్యాయి. భారతదేశంలో తెలంగాణలోకి ఒకానొక విద్యా వ్యవస్థ మనకు తెలియకుండానే అది ముందుకెళుతూ ఉంది. అక్కడ చేరి చదువుకుంటున్న విద్యార్థుల మదింపు అనేది చాలా లోతుగా ఉంటుంది. ఆ మదింపు మూడంచెల పద్ధతిలో, నాలుగంచెల పద్ధతిలో, ఐదంచెల పద్ధతిలో మదింపు ఉంటుంది. ఆ విద్యార్థి చాలా నైపుణ్యంతో బయటకు వస్తాడు. మన దగ్గర నుంచి వెళ్ళే విద్యార్థికి ఏ నైపుణ్యం లేకుండా తొంభై మార్కులు వేసి పంపిస్తాం. వాళ్ళిద్దరి మధ్య రేపు అక్కడ పోటీ ఉంటుంది. ఆ పోటీలో నైపుణ్యం ఉన్న వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. నైపుణ్యం లేని మన విద్యార్థులు డిగ్రీ చదివి, పీజీ చదివి, పిహెచ్డి చదివి ఊళ్ళోకి వచ్చి ఆటో నడుపుకుంటూనో పని చేసుకుంటూనో ఏది చేత కాకపోతే తల్లిదండ్రులు సంపాదించిన డబ్బుతో తాగుకుంటా విచ్చలవిడితనాన్ని సమాజంలో పోషించే పరిస్థితి వాళ్ళ మనం గ్రామాల్లో చూస్తున్నాం. ఈ ప్రమాదాన్ని గ్రహించాడు ప్రభాకర్. ఈ ప్రమాదాన్ని గ్రహించి మనం మార్కులు వేస్తూ పోతున్నాం. నిజానికి శేషు సార్ ఆయన టిక్కు మాస్టర్ అని ఎప్పుడో ఒక వ్యాసం రాసినట్లుగా నేను చదివాను ఎక్కడో. మనం కేవలం టిక్కులు కొడుతూ పోతూ ఉంటాం. పేపర్ని ఎంత మేరకు చదువుతాం, పేపర్లో సారాంశం ఏమున్నది, అలా మాట్లాడుకుంటూ టిక్కులు కొడుతూ కొడుతూ చివరికి ఐదు మార్కులకి మూడు మార్కులు నాలుగు మార్కులు వేస్తూ పేపర్ అంతా మదింపు చేసి ఎనభై తొంభై మార్కులు ఇస్తున్నాం. ఇది అశాస్త్రీయమైన పద్ధతి.
మా యూనివర్సిటీలో ఇదే జరుగుతుంది, డిగ్రీ కాలేజీలో ఇదే జరుగుతుంది, జూనియర్ కాలేజీలో ఇదే జరుగుతుంది, పాఠశాలలో ఇదే జరుగుతుంది. ఫలితంగా ప్రమాదం ఏమిటంటే రేపు రానున్న కాలంలో అక్షర జ్ఞానులైన ప్రజలు సమాజంలో కనిపిస్తారు, అక్షరాస్యత ఉన్న ప్రజలు కనిపిస్తారు సమాజంలో, కానీ జ్ఞానం ఉన్న ప్రజలు సమాజంలో కనిపించరు. జ్ఞానము లేకపోతే జరిగే ప్రమాదం ఏమిటంటే, ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పినదే, జ్ఞానము లేకపోతే ఆ సమాజానికి చైతన్యం ఉండదు. సమాజానికి చైతన్యం లేకుండా ఉండటమే ఈ పాలకులకి అవసరం, ఈ దోపిడీదారులకు అవసరం, ఈ పెట్టుబడిదారులకు అవసరం, ఈ బ్రాహ్మణిజానికి అవసరం. జ్ఞానము లేకపోతే దోపిడీ చేయడం సులభం అవుతుంది. ప్లేటో చెప్పాడు, జ్ఞానము లేని ప్రజలను తోలటం చాలా సులభము అన్నాడు. జ్ఞానము లేని ప్రజలని, బుద్ధి లేని ప్రజలని, నిరక్షరాస్యులైన ప్రజలని తోలటం చాలా సులభం. అంటే పరిపాలించడం, పశువులను తోలినట్లు, ఎద్దులను తోలినట్లు, బర్లను తోలినట్లు తోలటం చాలా సులభం. కానీ జ్ఞానమున్న చదువుకున్న సమాజాన్ని పరిపాలించడం చాలా కష్టము అని ప్లేటో చెప్పాడు. జ్ఞానం లేని మనల్ని మన పాలకులు తోలుతూ ఉన్నారు. మనల్ని పరిపాలించడం లేదు, వాళ్ళు తోలుతూ ఉన్నారు. ఆ తోలుతూ ఉన్న సమాజంలో ఉన్నప్పుడు మనల్లో జ్ఞానం రావాలంటే క్లాసు రూము తప్ప మరో మార్గం లేదు. కానీ క్లాసు రూములో జ్ఞానానికి బదులు మనం మార్కులు వేసి పంపిస్తున్నామనే ఒక ఆందోళనని ప్రభాకర్ తన వ్యాసంలో వ్యక్తం చేశాడు. కనుక పరీక్షలు, ర్యాంకులు, చదువు ఇట్లా మొదలుపెట్టి పాఠశాలలు గొర్రెలను పెంచే బీడు భూములుగా మారిపోయే కాలం ఒకటి దాపురించింది. ఈ మాట ఎవరో ఒక వెస్టర్న్ ఫిలాసఫర్ అన్నాడు. ఈ వెస్టర్న్ ఫిలాసఫర్ అన్న ఈ మాటని ఉదాహరిస్తూ ఆయన ఈ వ్యాసాన్ని ముగించాడు. పాఠశాలలన్నీ గొర్రెలను పెంచే బీడు భూములు అంటే విద్యార్థులని గొర్రెలుగా మారుస్తున్నామా, విద్యార్థులని తెలివి కళ్ళ వాళ్ళుగా మారుస్తున్నామా అనే ప్రశ్న మనం వేసుకుంటే ఈ ఇవాళ ఇన్ని ప్రశ్నలు మన ముందుకొస్తాయి. ఇట్లా ఒక రచయితగా ఈ విద్యారంగం గురించి ప్రభాకర్ ఆందోళన చెందాడు. తన ఆందోళన ఇవాళ మన ముందు వ్యక్తమవుతున్నది, అది నిజమవుతున్నది.